హాయ్ ఫ్రెండ్స్, వీటిని బ్యూటిఫుల్ ప్లేసెస్ ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయేది ఉగ్ర నరసింహుడైన నరసింహస్వామి వారికి అభిషేకం ఏ విధంగా చేస్తారు అనే దాని గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకన్నా ముందుగా మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయటం వల్ల మరిన్ని విషయాలు మీకు ముందుగా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. మీకు కానీ మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. జై నరసింహస్వామి అంటూ ఆ స్వామివారి నామస్మరణ చేస్తూ స్వామివారికి అభిషేకము ఏ విధంగా చేస్తున్నారు అనే దాని గురించి చూద్దాము. ఇప్పుడు వచ్చేసి స్వామివారికి పూజ ఏ విధంగా చేస్తున్నారు అనే దాని గురించి చూద్దాము. ఇది ఫ్రెండ్స్, లక్ష్మీ నరసింహస్వామి వారికి పూజ ఏ విధంగా చేస్తారు, అభిషేకం ఏ విధంగా చేస్తారు అనే దాని గురించి మీకు పూర్తి వివరంగా అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పటివరకు మన ఛానల్లోని ప్రతి ఒక్క వీడియోస్ని ఎక్కడా స్కిప్ చేయకుండా ఇంతగా ఆదరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మీ ఆదరణ ముందు ముందు కూడా ప్రతి ఒక్క వీడియోకి ఇలానే ఉంటుందని ఆశిస్తున్నాను.
మన ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. జై నరసింహస్వామి వారికి జై అంటూ ఆ స్వామివారి నామస్మరణ చేద్దాము.